ఇక పొద్దుగల పొద్దుగాల లేసుడుతోనే మమ్మీ డాడీ ఎటు పోయిండని అడిగింది. వామ్మో, ఇలా పొద్దున్న లేసుడుతోనే వాళ్ళ డాడీ అడుగుతుంది, ఇలా పెద్దదే గోసుందని అనుకున్నా. మా పాప డైలీ లేవగానే ఫస్ట్ వాళ్ళ డాడీని అడుగుతుంది, మమ్మీ డాడీ ఎటు పోయిండని. వాళ్ళ డాడీ ఎటు పోయిండో వచ్చి ఆమె కనిపించే వరకు ఇంకా గోల గోల చేస్తుంది, ఇంకా ఆగమైతే చేస్తుంది నన్ను అయితే. బ్రష్ అయితే వేపించిన, ఒకటే బ్రష్ గురించి ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారు. ఇక వాని బ్రష్ అయితే వానికి ఇచ్చిన. ఇక ఫైనల్గా అయితే స్నానం అయితే ఒప్పించిన, ఇంట్లోకైతే తీసుకొచ్చిన. ఇక డ్రెస్ అయితే వేస్తున్న పాపకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే మా ఆయన లేడు ఇంట్లో, ఆదిలాబాద్ వెళ్ళిండు ఏదో పని మీద. ఇక పాపనైతే రెడీ చేసిన. అవురా మమ్మీగా డైలీ నేనే కదరా నిన్ను రెడీ చేసేది, నీకు స్నానం పోసేది, బొట్టు పెట్టేది, దువ్వేది, అన్నం తినిపించేది నేనే కదరా, నీకు ఏ పనైనా చేస్తా, మరి నువ్వు ఎందుకు ఎప్పుడు డాడీని అడుగుతావనంటే, ఏమో మమ్మీ నాకు డాడీ అంటేనే ఇష్టం అని చెప్పింది. ఫైనల్గా స్కూల్కి అయితే రెడీ అయింది. ఇంకా ఇక లంచ్ బాక్స్ గురించి ఆ బుట్ట కోసం అని మా బుడ్డోడైతే వాటి ఇగ్గుతాడు, మా అక్క పోతుంది అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇక పాప అయితే స్కూల్కి అయితే రెడీ అయింది. అసలు స్కూల్కి అయితే వెళ్తుందో వెళ్ళదో అనుకున్నా, కానీ రెడీ అయ్యి వాళ్ళ తాతయ్య కోసం అయితే చూస్తుంది స్కూల్కి తీసుకెళ్తాడని.